అయితే మళ్ళా రాదు. కాబట్టి నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, మనకు అన్నిటికన్నా ముఖ్యమైన రెండు, విద్య, వైద్యం. అవునా కాదా? విద్య, వైద్యం. ఇప్పుడు విద్యలో భాగంగా మన పిల్లలు మంచిగా చదువుకొని రేపు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఉన్నతమైన స్థానాలకు పోతేనే కదా మనకు సంతోషం. కాబట్టి విద్యలో భాగంగా మరి ప్రతి స్కూల్లో కూడా మన ఆడపిల్లకు మరుగుదొడ్డిలు ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ప్రతి స్కూల్లో కూడా టాయిలెట్లు కట్టిస్తామని చెప్పి మరి మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఇవాళనే మనకి శాంక్షన్ కూడా రావడం జరిగింది. అతి తొందరలో మరి ప్రతి స్కూల్లో కూడా, ప్రతి పాఠశాలలో కూడా మరి టాయిలెట్లు, మరుగుదొడ్డిలు ఉండే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి మొన్ననే మరి 10 ఏళ్ల నుంచి Medak medical college, government medical college అని చెప్తుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు, పోతుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు, పోతుర్రు. అదే మనం వచ్చిన 8 నెలల్లోనే వాళ్ళు చేయని పని, వాళ్ళు 10 ఏళ్లలో చేయని పని మనం 8 నెలల్లోనే ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇదే సంవత్సరం నుంచి ప్రారంభించుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదున్నా మేము మాటలు చెప్పం తల్లి, ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళంతా మొత్తం ఓట్లు లేవు. కానీ నేను ఎప్పుడు ఎన్నికల ముందు ఏదైతే చెప్పినానో ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. మన మండల్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ, స్థానిక ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో మీరందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి. నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. ఎందుకంటే వంటిల్లో కోళ్ళది ఇల్లో కోళ్ళది అయితే నడుస్తుందా? నడుస్తుందా తల్లి? కాబట్టి మీరు నన్ను గెలిపించారు. ఇప్పుడు నా కిందున్న వాళ్ళు కూడా మంచిగా ఉండాలి. నా కిందున్న వాళ్ళు కూడా మరి మనకు అనుకూలించేటోళ్ళు ఉండాలి. ఎందుకంటే మీరు ఆడ వేరే వాళ్ళని గెలిపించారు అనుకో, వాళ్ళు ఏదో స్వార్థం కోసం లంగలు దొంగలు వాళ్ళు సంపాదించుకోనికే అయిపోతాయి 5 ఏళ్ళు. కాబట్టి నా కింద ఉన్న వాళ్ళు అంటే నేను అందరితో కూడా మంచిగా మాట్లాడి మీ అన్ని పనులు, అన్ని సమస్యలు, అన్ని కష్టాలు కూడా మరి తీర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ఇంకొకసారి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.
డాక్టర్గా ఉన్నటువంటి నుండి ఆర్థికంగా ఎంత ఉన్నా కూడా ప్రజాసేవ అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ముందుకు వచ్చారు. సార్, మీరు చెప్పినట్టుగానే విద్యా ఉద్యోగంలో భాగంగా స్థానిక పాఠశాల నిజాంపేట పాఠశాలలో చాలా మంది పిల్లలు ఉన్నారు సార్. వారు హెడ్ మాస్టర్ గారు వచ్చారు. హెడ్ మాస్టర్ గారు Akula Galava, thank you sir, thank you. తర్వాత కల్వకుంట నుంచి ఇద్దరు కూడా నందాల భవానీ, తర్వాత సరుగుల గారి స్వరూప, మనమ్మ, ఎనుగంటి లక్ష్మి, నందగోకుల వాళ్ళు. మా ఏ గ్రామాన్ని అయితే పిలుస్తున్నామో ఆ గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు వారితో పాటు రావాలి. నందగో.